హాయ్ హలో అండి, welcome back to our channel VR cooking and vlogs. ఈ రోజు అయితే మన ఛానల్ రెసిపీ వచ్చేసి బొబ్బరి వడలు అనమాట. ఈ బొబ్బరి వడలు వేసుకోవడానికి మనకు కావాల్సిన బొబ్బర్లు ఏ రకం బొబ్బర్లు తీసుకుంటే మనకు బొబ్బర్లు బాగుంటాయో అండ్ అలాగే వాటిని ఎలా రుబ్బుకోవాలి, ఎంతసేపు నానబెట్టుకోవాలి అన్న విషయాలన్నీ మనం వీడియో చేస్తూ మాట్లాడుకుందాం. మరి అయితే ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఈరోజు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. దానికన్నా ముందు మీరు చేయాల్సిన పని ఏంటంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. అండ్ అలాగే మన వీడియోస్ని ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి మన వీడియోస్ని షేర్ చేయండి. మీరు మీ సపోర్ట్ ఎప్పుడు మనకి అందిస్తారని ఆశిస్తున్నాను. మీరు ఇలాగే మన ఛానల్ సపోర్ట్ చేసి మమ్మల్ని ఇంకొంచెం ప్రోత్సహిస్తారని, ఇంకా మరెన్నో రెసిపీస్ మీకు మేము చూపించేలా మమ్మల్ని ప్రోత్సహిస్తారని ఆశిస్తున్నాను. ఇప్పుడైతే వీడియో స్టార్ట్ చేసేద్దాం.
ఇలా బొబ్బర్లను అయితే ఎర్ర బొబ్బర్లను తీసుకోండి. ఎర్ర బొబ్బర అయితే మనకి వడ వేసుకోవడానికి చాలా బాగుంటుంది అనమాట. లేదంటే చుక్క బొబ్బర అని అడిగినా ఇస్తారు. కొన్ని కొన్ని ప్రాంతాల్లో వీటిని అలసందలు అని కూడా పిలుస్తారనమాట. వీటిని 2 గంటలు నానబెట్టుకుంటే సరిపోతుంది. గంటన్నర నుంచి 2 గంటలు నానబెట్టుకుంటే సరిపోతుంది అనమాట. మనం పొట్టేమి తీసి కడగక్కర్లేదండి. జస్ట్ మనం వాష్ చేసుకొని అందులో ఉన్న మట్టి బిడ్డలు ఏమన్నా ఉంటే వాటిని గాలించేసుకొని ఆ తర్వాత ఇలా మిక్సీ జార్లో అయితే వేసేసుకోండి. ఇలా గ్రైండర్లో వేసుకునేటప్పుడు మాత్రం మీరు ఖచ్చితంగా అస్సలు వాటర్ రాకుండా వేసుకోండి. అసలు వాటర్ వేసి రుబ్బవసరం లేదండి. ఈ పిండి అయితే వాటర్ లేకుండానే రుబ్బాలి. వాటర్ వేసి రుబ్బినట్టయితే మనకు లూజ్ అయిపోతుంది అనమాట. మళ్ళీ దాన్ని సెట్ చేయడానికి మనం ఏ వరిపిండి అట్లా వేస్తాము, అప్పుడు దీని టేస్ట్ అంతా పాడైపోతుంది. సో అస్సలు వాటర్ వేయొద్దు అనమాట. శుభ్రంగా కడిగేసిన తర్వాత ఒక బెజ్జాల గిన్నె, చిల్లుల గిన్నె అంటారు కదండి, వాటిలో వేసి వాడేసుకోండి. అలా వాటర్ అంతా పూర్తిగా పోయిన తర్వాత, డ్రైన్ అయిపోయిన తర్వాత అప్పుడు రుబ్బుకోండి. ఇలా మనం రుబ్బుతున్నప్పుడు మీకు కొంచెం టైట్గా ఉంది, మనకి గ్రైండర్ ఫ్రీగా తిరగట్లేదు అనుకుంటే ఇలా మనం సాల్ట్ని అయితే వేసుకొని రుబ్బుకోవచ్చు అనమాట. అప్పుడు కొంచెం ఫ్రీగా తిరుగుతుంది గ్రైండర్. నేను పిండి మొత్తానికి సరిపడా వేసేసుకుంటున్నాను. మీకు ఎక్కువగా సాల్ట్ కూడా పట్టదు, చూసి వేసుకోండి. ఇలా వేసి మొత్తాన్ని రుబ్బేసుకోండి. నేను ఇందులో వేసిన తర్వాత కొద్దిగా అంటే కొద్దిగా ఒక గుప్పెడు పప్పు పక్కన పెట్టుకున్నాను అనమాట. ఆ పప్పులో మనం ఏంటంటే ఈ పిండి వేసి కలిపి మనం వడలు వేస్తే మధ్య మధ్యలో పప్పు కూడా తగిలి చాలా బాగుంటుంది. కాబట్టి ఇలా పూర్తిగా నలిగిన తర్వాత మనం పక్కకు గిన్నెలోకి అయితే తీసేసుకుందాం. కొంచెం పప్పు పక్కన పెట్టుకోండి. నానబెట్టిన పప్పు మొత్తం వేసి రుబ్బకుండా ఒక గుప్పెడు పప్పు పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఆ పప్పులోకే నేను ఇదంతా తీసేసుకున్నాను అనమాట. ఇలా తీసుకున్న తర్వాత
ఇలా మనం పప్పు అవన్నీ రుబ్బేసుకున్నాం కదండి. ఇప్పుడైతే ఇలా పాన్ పెట్టుకొని మనం మనకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసేసుకుందాం.
ఈ ఆయిల్ కాగేలోపు ఇలా మనం రుబ్బుకున్న పిండిలో అయితే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు అండ్ అలాగే అల్లం ముక్కలు, కొత్తిమీర అండ్ అలాగే పచ్చిమిర్చి, వీటితో పాటు మనం జీలకర్రను కూడా ఇందులో యాడ్ చేసుకోవాలన్నమాట. ఇందులో దాదాపుగా 2 టీ స్పూన్స్ వరకు మనం జీలకర్రను వేసుకుంటున్నాం. అంటే మీరు తీసుకున్న క్వాంటిటీని బట్టి జీలకర్రని అండ్ అలాగే ఆనియన్స్, అల్లం ముక్కలు అన్నిటిని మార్చుకోవచ్చు అనమాట. మనకి ఎక్కువ క్వాంటిటీ తీసుకున్నాం కాబట్టి మనం దాదాపుగా 2 టీ స్పూన్స్ వరకు మనం జీలకర్రను అయితే వేసుకున్నాము. ఇప్పుడైతే మనం ఈ ఉల్లిపాయ అల్లం ముక్కలు అన్నిటినీ ఇందులో వేసేసుకుందాం. కొత్తిమీర మస్ట్ అండ్ షుడ్గా వేసుకోండి, వేసుకుంటే బాగుంటుంది. ఉల్లిపాయ ముక్కలు మా అత్తయ్య గారు కొంచెం చిన్నగా తరిగారు, మీరు కొంచెం పెద్దగా తరిగి వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇంతవరకు సరిపోతాయి అన్నమాట. ఇప్పుడు వీటన్నిటిని బాగా మిక్స్ చేసేసుకుందాం. మనం సాల్ట్ ముందుగానే పిండి రుబ్బేటప్పుడు వేసుకున్నాము, సో ఇప్పుడు మళ్ళీ యాడ్ చేయట్లేదు. మీరు ఒకవేళ సరిపోదు అనుకుంటున్నారనుకోండి, మీరు వేసిన సాల్ట్ ఉప్పు చూసుకొని దాన్ని బట్టి మామూలు సాల్ట్ని అయితే యాడ్ చేసుకోండి. నేను వేసిన క్వాంటిటీ అయితే మ్యాక్సిమం సరిపోతుంది. ఇది బాగా ఎక్కువైపోయిందండి, పెద్ద గిన్నె తీసుకుందాం కలుపుకోవడానికి. ఇలా మనం అన్నీ వేసి మిక్స్ చేసేసుకుందాం. అది గిన్నె నాకు కొంచెం ఇరుగ్గా అనిపించి కలుపుకోవడానికి ఇలా పెద్ద గిన్నెలో అయితే వేసుకున్నాను అనమాట. ఇదిగోండి నేను వేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర అన్నీ. మనం ఆయిల్ పెట్టేసి ఇవన్నీ వేసి కలుపుకున్నట్టయితే ఆయిల్ కాగే లోపల మనం ఇవన్నీ మిక్స్ చేసేసుకోవచ్చు అనమాట. మనకి టైం సేవ్ అవుతుంది. శనగపప్పు వాళ్ళకి ఏ మాత్రం తీసిపోకుండా ఉంటాయన్నమాట, చాలా బాగుంటాయండి. ఇప్పుడు ఆయిల్ అనేది బాగా హీట్ అయిపోయిందండి. ఇప్పుడు మనం రుబ్బుకున్న పిండి ఉంది కదా, ఈ పిండి అయితే ఇలా చిన్న చిన్న బాల్స్ కింద చేసుకొని ఇందులో మనం ఇలా వడల్లా ఒత్తేసుకొని వేసేసుకుందాం. చెయ్యిని మనం మధ్య మధ్యలో తడుపుకుంటూ వేస్తే కనుక వడలు బాగా వస్తాయి. మీకు ఆయిల్ బాగా కాగినట్టయితే బాగా సిమ్లో పెట్టి వేయండి. ఆయిల్ వేడిగా ఉన్నదానికన్నా కూడా మీడియం ఫ్లేమ్లో ఉంటే మనకి వడలు అనేది బాగా వేగుతాయి అన్నమాట లోపల వరకు. ఇలా అన్ని వడల్ని వేసేసుకోండి. ఇలా వడలన్నింటినీ వేసేసుకొని గోల్డెన్ బ్రౌన్ వచ్చే కలర్ వచ్చే వరకు వేయించుకోవాలన్నమాట. ఇలా తిప్పుకుంటూ రెండు వైపులా కాల్చేసుకోండి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మనం అన్నిటినీ పక్కకు ప్లేట్లోకి తీసేసుకుందాం.
సో చూసారు కదండి మన ఈ బొబ్బరి వడల రెసిపీ చాలా బాగుంటాయి అన్నమాట. మనకి ఈ శనగపప్పుతో వడలు వేస్తారు కదా, దానికన్నా కూడా చాలా బాగుంటాయి. అండ్ మనకి హెల్త్ కూడా చాలా మంచిది అనమాట. వీటిలో ఫోలిక్ యాసిడ్ ఎక్కువ ఉంటుందంట. అంటే ఇలా వడలు ఎప్పుడన్నా చేసుకున్నా స్ప్రౌట్స్ కింద తీసుకుంటే ఇంకా మంచిది. ప్రెగ్నెంట్ లేడీస్కి చాలా మంచిది అనమాట. ఇందులో ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. అండ్ అలాగే మన డైజెస్టివ్ సిస్టమ్ చక్కగా పనిచేయడానికి బాగా హెల్ప్ చేస్తుంది అనమాట. అంతేకాకుండా ప్యాంక్రియాటిక్ జ్యూస్ కరెక్ట్గా మనకి ప్యాంక్రియాస్ పనిచేసి ప్యాంక్రియాటిక్ జ్యూస్ కరెక్ట్గా రిలీజ్ అయ్యేలా ఇవి తోడ్పడతాయంట. సో దానివల్ల మనకి షుగర్ ఉన్న వాళ్ళకి కూడా చాలా మంచిది. సో ఎవరైనా సరే ఈ బొబ్బర్లను అయితే స్ప్రౌట్స్ కింద చేసుకుని తినడానికి ఎక్కువగా చూడండి. ఇలా అప్పుడప్పుడు టేస్టీగా వడల్ని కూడా చేసుకోండి. ఇప్పుడైతే దీన్ని నేను మీకు టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తాను. నేనైతే సాస్తో తింటున్నానండి. చాలా అంటే చాలా బాగున్నాయి. మీరు మార్నింగ్ టిఫిన్ కింద చేసుకున్నారనుకోండి చట్నీతో తినండి, ఈవినింగ్ స్నాక్స్ అయితే సాస్తో తినండి, లేదు అంటే చికెన్ కర్రీతో కూడా మీరు తినచ్చు అనమాట. చాలా బాగుంటుంది. మనకి మినపగారెలతో చికెన్ కర్రీ వండుతాం, చిల్లికర్రీ కోడికూర అంటారు, అందరికీ తెలిసే ఉంటుంది. కొబ్బరి వడ కోడికూర అంటారు అనమాట. ఈ కాంబినేషన్ తిన్నాక అంత బాగుంటుంది కోడికూరతో. సో మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ఇంకొక బైట్. చాలా అంటే చాలా బాగుంటాయి, చాలా స్మూత్గా ఉంటాయి. ఎక్కడ మీరు వాటర్ వేయకూడదు అనమాట. రుబ్బేటప్పుడు వేస్తే మనకి ఇది లూజ్ అయిపోతుంది అనమాట. లూజ్ అయిపోతే మనకి వడ సరిగ్గా రాదు. మీకు పిండి చాలా లైట్గా ఉంటుంది, ఆయిల్లో చక్కగా బాగా వేగుతుంది అనమాట. మీడియం ఫ్లేమ్లో వేయించుకోండి, మనకి లోపల వరకు బాగా ఉడుకుతాయి అనమాట. అల్టిమేట్ అసలు. సో మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మన వీడియోస్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో ఖచ్చితంగా షేర్ చేయండి.